రేపే ఫిబ్రవరి 20వ తేదీ భీష్మ ఏకాదశి. కన్యా రాశి వారి జీవితంలో అదృష్ట మార్పులు మీరు అవునన్నా కాదన్నా జరగబోయేది ఇదే. రేపటి నుండి కన్యా రాశి వారి జీవితంలో జరగబోయే మార్పులు అనేవి ఏ విధంగా ఉంటాయి, రేపు భీష్మ ఏకాదశి దగ్గర నుండి కూడా కన్యా రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోందో మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఉత్తర ఫాల్గుని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు మరియు చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వారు కన్యా రాశికి చెందుతారు. కన్యా రాశికి అధిపతి బుధుడు. రాశి చక్రంలో కన్యా రాశి ఆరవ రాశి. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. కన్యా రాశి వారు వివాహ జీవితంలో ఒడిదుడుకులు ఉండకపోయినా స్వయంకృత అపరాధము కారణంగా కొన్ని సమస్యలను ఎదుర్కొనే అవకాశాలు అయితే వీరి జీవితంలో కనిపిస్తున్నాయండి. అసలు కన్యా రాశి వారికి ఈ సమయంలో వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, రాబోయేటటువంటి మార్పులు అనేవి ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలన్నింటిలో కూడా కన్యా రాశి వారికి ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి అనే విషయాల గురించి మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. ముఖ్యంగా కన్యా రాశి వారికి ఈ సమయంలో వీరి గ్రహస్థితి అనేది ఏ విధంగా ఉంది చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారికి సమయంలో ధర్మసిద్ధి కలిగి ఉంటారండి. శ్రమ పెరగకుండా చూసుకోవాలి. అర్ధలాభం కలదు. నచ్చిన వారితో ఆనందాన్ని పంచుకుంటారు. సంతోషకరమైన వార్తలను కూడా వింటారు. దుర్గా స్తోత్రం పఠిస్తే మంచి జరుగుతుంది. పరిస్థితులకు అనుగుణంగా ముందుకు సాగితే తప్పకుండా విజయం సిద్ధిస్తుంది. గత అనుభవాలను దృష్టిలో ఉంచుకుని ముందడుగు వేయండి. ఆర్థిక అంశాలలో తగిన జాగ్రత్తలు చాలా అవసరం. మొహమాటంతో ఇబ్బందులను ఎదుర్కొంటారు. వైరాగ్య ధోరణిని పక్కన పెట్టండి. ఉత్సాహంతో పనిచేయాల్సిన సమయం ఇది. అవసరానికి సహాయం చేసేవారు ఉన్నారు. ఒక వార్త మీకు ఆనందాన్ని కూడా కలిగిస్తుందండి. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ చాలా అవసరము. అధికారులతో వినమ్రంగా వ్యవహరించాల్సి ఉంటుంది. ఈ రాశివారు వారాంతంలో వీరికి చాలా మేలు జరుగుతుంది. విష్ణు ఆరాధన శుభప్రదమనే చెప్పాలి. కన్యా రాశి వారికి ముఖ్యంగా ఈ సమయంలో వీరి జీవితంలో జరగబోయేటటువంటి ముఖ్యమైనటువంటి మార్పులు ఏమిటి, రేపు భీష్మ ఏకాదశి దగ్గర నుండి కూడా వీరి జీవితంలో ఎటువంటి అదృష్ట మార్పులు అయితే రాబోతున్నాయి మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. ఈ సంవత్సరం కన్యా రాశి వారికి వచ్చేటటువంటి శుభ అశుభ ఫలితాల గురించి కూడా పూర్తి వివరాలను తెలుసుకుందాం.
ఈ రాశి వారికి శనిదేవుని ప్రభావం కారణంగా శనిదేవుడు 6వ స్థానం నుండి రవాణా చేయనున్నాడు. ఇదే సమయంలో కన్యా రాశి వారికి సానుకూల ఫలితాలు రానున్నాయి. ఉద్యోగులకు మెరుగైన ఫలితాలు వస్తాయి. ఏడాది పొడవునా కూడా శత్రువులు మిమ్మల్ని ఏం చేయలేరు. మీకు బ్యాంకు రుణాన్ని తిరిగి చెల్లించడంలో కూడా ఈ ఏడాది విజయం సాధిస్తారు. కొన్ని కొన్ని పాత వ్యాధుల నుండి కూడా మీరు ఈ సమయంలో ఉపశమనాన్ని పొందబోతూ ఉన్నారండి. గ్రహాలకు రాజుగా పరిగణించేటటువంటి సూర్యుడు ఏప్రిల్ 14 తర్వాత నుండి కూడా గురుడితో కలిసి సంచారం చేయనున్నాడు. ఈ రాశి నుండి 8వ స్థానంలో ఈ కలయిక జరగనుంది. ఈ సమయంలో ఈ రాశి వారికి విపరీతమైనటువంటి రాజయోగం ఏర్పడబోతుంది. ముఖ్యంగా కన్యా రాశి వారికి విశేషమైనటువంటి ప్రయోజనాలు కలగబోతూ ఉన్నాయండి. విదేశాల్లో పనిచేసేటటువంటి వారికి ప్రమోషన్ లభించే అవకాశం కూడా కనిపిస్తుంది. ప్రభుత్వ ఉద్యోగాలలో పనిచేసేవారు పదోన్నతులు పొందే అవకాశాలు కూడా వీరి జీవితంలో అధికంగానే ఉన్నాయండి. ఈ రాశి వారికి ముఖ్యంగా శుక్రదశ యోగిస్తుంది. కన్యా రాశి వారు మధ్య వయసు నుండి కూడా విలాసవంతమైన జీవితమును గడుపుతారు. ఆపదలో ఉన్న స్త్రీలను ఆదుకుని ఇబ్బందులకు గురి అవుతారు. ముద్రణ టెండర్లు, ఒప్పంద పనులు కలిసి వస్తాయి. సినీ కళారంగాలలో ప్రతిభను నిరూపించుకుంటారు. వీరి ఆశయాలకు అనుగుణంగా నడిచే బలమైన అభిమాన వర్గమును కూడా వీరు ఏర్పరచుకుంటారు. కన్యా రాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధుప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపవలెను అనేటటువంటి కోరిక వంటి స్వభావములు ఉంటాయండి. కన్యా రాశి వారు చాలా సున్నితమైనటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. పరిస్థితులు అనుకూలిస్తే వీరి జీవితంలో బాగా రాణించి 10 మందికి సహాయపడగలుగుతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగునని భయము కూడా వీరికి అధికంగానే కలుగుతుంది. ఈ రాశివారు ఎప్పుడూ కూడా ఇతరుల గురించిన ఆందోళన, ఆలోచనలు మనసును బాధ పెడుతూ ఉంటాయి. తమను గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలన్న జిజ్ఞాస వీరికి అధికంగా ఉంటుంది. కన్యా రాశివారు నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించుట, మిత్రుల గురించి చెడుగా తలచుకునుట, వారిపైన వారే జాలి పట్టుట వంటి లక్షణాలు కూడా ఉంటాయి. ఇతరుల సమక్షంలో బిడియము ఉంటుంది. పెద్దవారిని స్వయంగా కలుసుకొనుటకు సిగ్గు, ఉన్న పరిస్థితిని చెప్పుటకు ఎక్కువగా సంకోచపడుతూ ఉంటారు. బంధుమిత్రాదులకు భయపడి వారి యొక్క బాధ్యతలు వీరు నెత్తిన ఎత్తుకుని చిరకాలము కూడా బాధపడేటటువంటి సూచనలు కూడా వీరి జీవితంలో అధికంగానే ఉన్నాయి. కన్యా రాశి వారి ఆరోగ్యం విషయం గురించి చూసుకున్నట్లయితే కనుక కన్యా రాశికి చెందిన వారికి గుండెకు సంబంధించినటువంటి మరియు ఊపిరితిత్తులకు, జీర్ణకోశమునకు సంబంధించిన వ్యాధులు కలిగే అవకాశాలు కలవు. కావున జీర్ణశక్తి గురించి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించాలి. అంతేకాకుండా అప్పుడప్పుడు చర్మ వ్యాధులు కూడా బాధింపును. ఆరోగ్యానికి సంబంధించినటువంటి దిగులు ఈ రాశి వారికి అధికంగా ఉంటుంది. దానితో పాటుగా నిరుత్సాహం కూడా అధికంగానే ఈ రాశి వారికి కనిపిస్తుంది. ఇతరులు తమ మీద శ్రద్ధ చూపలేదని బాధ కూడా అధికంగా ఉండును.
మొత్తం మీద ఈ కన్యారాశి వారు ఆరోగ్యం మీద శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. ఈ కన్యారాశి వారికి పెద్దలు ఇచ్చిన ఆస్తులు విషయంలో వివాదాలు తల ఎత్తవచ్చు. ఆస్తులు అన్యక్రాంతము అయ్యే అవకాశం కూడా ఉంటుందండి. గృహము వీరికి నచ్చిన విధంగా తీర్చిదిద్దుకుంటారు. ఉత్తర దక్షిణ దిక్కులు లాభిస్తాయి, కలిసి వస్తాయి. కుజదశలో రవాణా వ్యాపారం కూడా వీరికి అధికంగానే కలిసి వస్తుంది. విష్ణు ఆరాధన, గణపతి ఆరాధన వలన వీరు సమస్యలను ఎదుర్కొనే అవకాశాలు కలవు. ఈ కన్యా రాశి వారు చామన ఛాయగా ఉన్నప్పటికీ కూడా వీరి భావాలు చాలా విశాలమైనవిగా ఉంటాయి. చిరునవ్వుతో సమస్యలను పరిష్కరిస్తూ ముందుకు సాగిపోతారు. వ్యాపారంలో రాణించడం వలన ఆర్థిక స్థితి కూడా చాలా బాగుంటుంది. సంవత్సరం మధ్యలో ఆర్థిక ఒడిదుడుకులు ఎదురైనప్పటికీ కూడా దానిని తేలికగా వీరు అధిగమిస్తారు. ఈ రాశివారు రక్షణ మరియు పోలీసు శాఖల ఉన్నత పదవుల్లో కూడా కొనసాగుతారు. ఇలా శాఖపరమైన విషయాల్లో కొన్ని సందర్భాలలో పై అధికారుల సమస్య వచ్చినప్పటికీ కూడా వీరి నిజాయితీతో వాటిని అధిగమించగలుగుతారు. ఈ రాశివారు ప్రేమించిన వారిని పెళ్లాడడం వలన జీవితం చాలా ఆనందంగా సాగిపోతుంది. స్నేహితుల మధ్య వ్యవహారాలను చక్కదిద్దుట్లో సఫలమవుతారు. ఈ రాశివారు రచనా రంగంలో రాణిస్తారు. పాఠకులకు మరింత దగ్గరయ్యే విధంగా కొత్త పోకడలతో కూడిన రచన వ్యాసంగాన్ని కూడా చేస్తారు. దీని కారణంగా వీరి స్థాయి మరింత పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. స్నేహానికి వీరు ప్రాణమిస్తారు. అలాగే ఇదే విధమైన భావాన్ని వీరికి పరిచయమైన సన్నిహితంగా మెలిగే స్నేహితులు కూడా కలిగి ఉంటారు. స్నేహితులకు ఏదైనా కష్టం వస్తే వీరు వెంటనే స్పందించి అన్ని ఏర్పాట్లతోనూ కూడా ఈ రాశివారు ముందుంటారు. కన్యా రాశి వారికి అదృష్ట సంఖ్యలు 2, 3, 5 మరియు 6. కన్యా రాశి వారిపైన బుధగ్రహ ప్రభావం కనిపిస్తుంది కనుక బుధవారం కలిసి వచ్చే రోజు అవుతుంది. దీంతో పాటుగా శుక్రవారం కూడా అదృష్ట రోజే. అయితే మంగళవారం మాత్రం అశుభ దినం. ఎల్లప్పుడూ మీతో ఆకుపచ్చ రంగు వస్త్రాన్ని తీసుకువెళ్ళండి. ఇది మీరు జేబులో లేదా పర్సులో ఆకుపచ్చ రంగు రుమాలను పెట్టుకోవచ్చు. ఇది మీ యొక్క అదృష్ట బలాన్ని పెంచనుంది. ఒక శుభతిథి ఉన్న రోజున బుధవారం రోజున మట్టి కుండను నది, సరస్సు, కాలువ లేదా సముద్రంలో మూతతో సహా నిమజ్జనం చేయండి. ఇలా చేయడం వలన మీ దురదృష్టం తొలగిపోతుంది. చూసారు కదా, కన్యారాశి వారి గురించి మనం పూర్తి వివరాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.